ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో ఏదైతే ప్రొఫెసర్ జ్యోతి గారి జ్యోతి గారిని వేధిస్తూ నిన్న ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ శ్రీధర్ కుమార్ లోతు గారు ఏదైతే టార్చర్ చేశారో దాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. అలాగే ఈ జ్యోతి గారి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం అనేది అది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఎవరికి అన్యాయం జరిగినా వారికి వారి తరఫున అండగా ఉంటుంది. ఏదైతే మేడం రూల్స్ ప్రకారం ఏదైతే వెళ్తూ ఉన్నదో ఆ రూల్స్ ప్రకారం వెళ్ళని వెళ్ళనివ్వకుండా ఏదైతే ఆటంకాలు సృష్టించిందో వారిని ఖండిస్తూ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున వచ్చి మాట్లాడడం జరిగింది. ఎవరికి అన్యాయం జరిగినా కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యోగస్తుల తరఫున ఉండి పోరాటం చేస్తుందని తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఏదైతే మేడం గారితో మాట్లాడించడం జరిగింది. మాట్లాడిస్తూ మేడం గారికి క్షమాపణ చెప్పిస్తూ చెప్పించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఏవి జరిగినా కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఎవరి మీద జరిగినా కూడా బహుజన్ సమాజ్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ శనిగరపు రాజు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఈసీ మెంబర్ బొల్లంపల్లి సారయ్య గారు, అలాగే మహిళా కన్వీనర్ అడ్లూరి పద్మ గారు, అలాగే కర్రె రమేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది.